జై శ్రీమన్నారాయణ. నేను ఈ మధ్య ఒక ఎనిమిది మంది భగవద్బంధువుల్ని శ్రీరంగం తీసుకువెళ్ళడం జరిగింది. మేమందరం వెళ్ళి రంగనాథ స్వామి వారిని సేవించుకున్నాం. నేను ఈ వీడియోలో మేమందరం విశాఖపట్నం నుండి శ్రీరంగం ఎలా చేరుకున్నామో కూలంకుషంగా చూపించబోతూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అలాగే నేనైతే మాత్రం ఎంత వేరంగా స్వామివారిని దర్శించుకుందామా అని తహతహలాడుతూ ఉన్నా. అలా నేను మా ఊరైన భీమునిపట్నం నుంచి విశాఖపట్నం నుంచి చేరుకుంటూ ఉన్నాను. చూసారా నా ఆతృత ఎలా ఉందో, రంగనాథ స్వామిని సేవించుకోవాలి సేవించుకోవాలంటూ తహతహలాడుతూ ఉన్నా. ఈ మీరు చూస్తున్నది మా భీమునిపట్నం సముద్ర తీరం. అలా నేను చూస్తుండగా విశాఖపట్నం రైల్వే స్టేషన్ చేరుకోవడం జరిగింది. నేను చేరుకున్న కొంతసేపటికి మా భగవద్బంధువులందరూ కూడా కలుసుకున్నాం. అలా మేమందరం కూడా పంతొమ్మిది గంటల పాటు విశాఖపట్నం నుంచి తిరుచిరాపల్లి వరకు హరినామ సంకీర్తన చేస్తూ ఉన్నాం. అలా కొంతసేపటికి మేము తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్ చేరుకోవడం జరిగింది. ఈ దృశ్యం చూపిస్తున్నానే, ఇది మా తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మేము శ్రీరంగం వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నాం. మేము శ్రీరంగానికి ప్రయాణిస్తూ ఉంటే ఒక ప్రక్క మేము అతి పవిత్రమైన కావేరీ నదిని దర్శించుకోవడం జరిగింది. మన స్వామివారిని అంటారు కదా కావేరీ రంగా కావేరీ రంగా అని, అదే ఈ కావేరీ నది. అలా కావేరీ నది నుంచి పక్కకు చూస్తే నాకు శ్రీరంగం రాజగోపురం దర్శనమిచ్చింది. అది చూడగానే నా మనసంతా కూడా ఆనందరూపే నిజబోధ రూపే బ్రహ్మస్వరూపే శృతిమూర్తి రూపే శశాంక రూపే రమణీయ రూపే శ్రీరంగ రూపే రమతాం మనోమే కావేరి తీరే కరుణా విలోలే మందారమూలే ధృతచారుకేలే దైచాంతకాలే అఖిలలోకలీలే శ్రీరంగలీలే రమతాం మనోమే లక్ష్మీ నివాసే జగతాం నివాసే హృత్పద్మవాసే రవిబింబవాసే కృపానివాసే గుణబృంబవాసే శ్రీరంగవాసే రమతాం మనోమే బ్రహ్మాదివంద్యే జగదేక వంద్యే ముకుంద వందే సురనాద వంద్యే వ్యాసాది వందే సనకాది వందే శ్రీరంగ వందే రమతాం మనోమే బ్రహ్మాదిరాజే గరుడాదిరాజే వైకుంఠరాజే సురరాజరాజే త్రైలోక్యరాజే లకిలలోకలీలే శ్రీరంగరాజే రమతాం మనోమే ఆమోఘ నిద్రే పరిమూ పరిపూర్ణ నిద్రే శ్రీయోగ నిద్రే సముద్ర నిద్రే శ్రీతైకభద్రే జగదేక నిద్రే శ్రీరంగభద్రే రమతాం మనోమే సచిత్ర సాయి భుజగేంద్ర సాయి సనందాంక సాయి కమలాంక సాయి క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగ సాయి రమతాం మనోమే ఇదం హిరంగం త్వదజామిహ మిహంగం పునర్నచంగం యదిచంగమేతి పనౌరదాంగం చరణేంబుజంగం యనే విహంగం శయనే భుజంగం. అలా శ్రీరంగాష్టకం చదువుకుంటూ మెల్లమెల్లగా రాజగోపురం దారి నుండి అలా వెల్లయ గోపురం వచ్చి ఒక చక్కటి రూమ్ తీసుకొని స్వామివారి దర్శనం కోసం మేమందరం కూడా సిద్ధమవడం జరిగింది.
సో జై శ్రీమన్నారాయణ.
సో ఈరోజు మనం శ్రీరంగం రావడం జరిగింది. టీ తాగొస్తాం.
తరువాత మేమందరం కూడా మన మనవాళ్ళ మమ్మునిగల్ సన్నిధికి వెళ్ళి మన ఆచార్యుల్ని సేవించుకోవడం జరిగింది. ఆ తర్వాత మేమందరం కూడా భగవత్ రామానుజాచార్యుని సేవించుకున్నాం. ఆ తర్వాత మన శ్రీరంగధామేశ్వరి అయిన మన లక్ష్మీ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆ తర్వాత మేమందరం కూడా శ్రీరంగనాథుని దర్శనం కొరకై శ్రీరంగ విలాసంలోకి ఎంటర్ అవ్వడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ. సో మూడో పర్యాయం శ్రీరంగం రావడం జరిగింది ఈ జన్మలో. సో మన వాళ్ళ మునిగల్ ఆచార్య శ్రీ రామానుజాచార్య దర్శనం, అలాగే తాయార్ అమ్మ దర్శనం, ఇప్పుడు శ్రీరంగనాథర్ దర్శనం. So excited. ఇక్కడ చూస్తే మనకి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. యాక్చువల్గా ఇది మాటల్లో చెప్పలేని, బట్ అనుభవిస్తే తెలుస్తుంది. జై శ్రీమన్నారాయణ.
మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.